కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు విజయజ్యోతి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన 100 రోజుల పాలన జనరంజకమని చెప్పుకోవడం సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి అన్నారు. శనివారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరా భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. చంద్రబాబు గత ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 పథకాలలో వృద్ధాప్య పెన్షన్ తప్ప ఏదీ కూడా అమలు చేయలేదని దుయ్యబట్టారు. అమరావతి, విజయవాడ వరదల కారణంగా మునిగిపోయిన బాధితులను ఆదుకోవటంలో పూర్తిగా వైఫల్యం చెందారని మండిపడ్డారు. వరద ప్రాంతాలను ఆదుకోవటంలో వైఫల్యం చెందాడు కాబట్టి తిరుమల తిరుపతి లడ్డు అంశాన్ని తెరపైకి తెచ్చి రాజకీయం చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో ఇంత విపత్తు జరిగితే భారత ప్రధానమంత్రి పర్యటించకపోవడం విచారకరమన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు వెంకటరమణ, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు సుశీల్ కుమార్, మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్తర్, ప్రముఖ సంఘ సేవకులు సయ్యద్ సలావుద్దీన్, మాజీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులు శ్యామలమ్మ పాల్గొన్నారు.
వెంటనే వచ్చిన మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో కూడా గత 10 ఏళ్లుగా నాకు మీడియా సోదరులు చాలా సహకారంగా ఉన్నారు. మంచిని ముందుకు పెడుతూ నాకంటే ముందుగా నా అంటే మంచి తరపున ప్రచారం చేస్తా ఉన్నారు కాబట్టి మరొకసారి కృతజ్ఞతలు. మనందరి బాధ్యత మన రాష్ట్ర పాలన కావచ్చు, దేశ పాలన కావచ్చు, పౌరులుగా సక్రమైన మార్గంలో మన యొక్క భావాలను వ్యక్తీకరించడం ద్వారా కావచ్చు, జరిగే పరిస్థితులను ప్రజల్లోకి తీసుకువెళ్ళడం ద్వారా కావచ్చు, మనం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం మన రాష్ట్ర పరిస్థితులు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు 100 డేస్ అయింది. జనరంజకమైన పాలన అని వస్తా అంటా ఉన్నారు, పేపర్లలో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎంతవరకు జనరంజకమైన పాలన ఉందో మనందరికీ తెలిసిందే. పాలన ప్రభుత్వం ఏర్పాటై 100 డేస్ అయినప్పటికీ 6 గ్యారంటీస్లో ఒక పెన్షన్ తప్ప ఏది అమలు కాలేదు. పెన్షన్ అయితే టయానికి ఫస్ట్కి ఇచ్చినారు, కానీ మిగతాయి అంటే ముఖ్యంగా మహిళలను గౌరవించి వాళ్లకు సౌకర్యాలు కల్పిస్తామనేటువంటి ఉచిత బస్సు లేదు. తర్వాత ప్రతి ఆడబిడ్డకు 18 సంవత్సరాల వాళ్ళకు 1500 డబ్బులు ఇస్తామనేది ప్రతి బిడ్డకు అనేది అది లేదు. ముఖ్యంగా వ్యవసాయక దేశమైనటువంటి రాష్ట్రమైనటువంటి మన రాష్ట్రంలో రైతులకు ఇచ్చే 20,000 లేదు. ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు అది లేదు. అవి ఏమీ లేకపోయినా అది ఎంత జనరంజకమో మనకందరికీ అర్థమవుతా ఉంది. మనం ప్రతి ఒక్కరూ ఓట్లేసి ఎన్నుకునేది ఎందుకు? ఒక్కొక్క సమయంలో ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు వారు కరెక్ట్గా చేయలేదంటే న్యాయంగా జనాలు ఏం చేస్తారు? ప్రజలు ఆ ప్రభుత్వాన్ని తొలగిస్తారు. వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది మొత్తం. మనం కూడా పౌరులం, మన ఓటు హక్కు ద్వారా సరైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటాం. గత ప్రభుత్వము సరైన మార్గంలో లేదు, ఏమేమి అవకతవకలు జరిగినాయి, ఏమేమి అభివృద్ధి జరిగింది, ఇవన్నీ చూసి దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది.
ఇప్పుడు ఈ చేయాల్సింది పోనిచ్చి దాన్ని ప్రక్కదోవ పట్టించడానికి ఒక లడ్డుది ఒకటి తీసుకొచ్చినారు. నిజమే, మన హిందువులు వారు ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతినకూడదు. వారు నమ్మే దేవుడు, మనమందరము నమ్మే దేవుడు, వారు ఎంతో పవిత్రంగా ఉండేటువంటి తిరుపతిలో ఆ రకంగా జరగడం అనేది కరెక్ట్ కాదు. అది ఎంతవరకు కరెక్ట్ అని సిబిఐ కానీ కంప్లైంట్ చేసి దాన్ని తేల్చాలి. ఒకరు చెప్పిన తర్వాత ఇది కరెక్ట్, ఇది కాదు, ఇది ఇది అని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు. ఆ చేయడం అనేది తప్పు. కానీ దాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ చేయాల్సినది ప్రక్కదోవ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. అది కాదు సమస్య. ఇప్పుడు సరే, ఇప్పుడు ఇచ్చినారు, అది గతంలో ఆ రకంగా చేసినారు, జూన్ 23వ తేదీన జరిగింది. అప్పుడంతా బయటకు తీసుకురాకుండా ఇప్పుడు 100 రోజుల పాలన అయింది కానీ ఏమీ జరగకుండా ఏం చేయకుండా వాటిని బయటకు తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. ఆ జరిగినటువంటి అవకతవకలు, ఆ అపవిత్రత అనేది ఏదో ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని సరిచేసి ఎంక్వైరీ చేసి ఆ రకంగా చేసిన వాళ్ళని శిక్షించి ఇప్పుడున్న వాళ్ళు కరెక్ట్గా అందరికీ పవిత్రమైన ప్రసాదాన్ని అందించాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం ఉంది. అంతకంటే ఎక్కువగా ప్రజల క్షేమం దృష్టిలో పెట్టుకొని వారు చెప్పిన పథకాలను అమలు చేయాల్సి ఉంది. ఇప్పుడు వరద వచ్చింది. వరద విజయవాడలో సగటున ఎంత కుటుంబానికి 2 లక్షలైనా కూడా నష్టం జరిగి ఉంటుంది. కానీ ఎక్కడి నుంచి ఏమన్నా ఒక 5 పైసలు కూడా కేంద్రం నుంచి రాలే. ఆ ప్రధానమంత్రి వచ్చి ఆమె ఎప్పుడు విజిట్ చేయలే. సరే, చుట్టూరు పిల్లలవి వేరే విరాళాలు ఇస్తారు, అయ్యో ఆపదలో ఉన్నారు మన రాష్ట్ర ప్రజలు, వాళ్ళు ఇబ్బంది పడినారు అని చెప్పేసి అందరు ఇస్తారు. ఆ విరాళాలు ఎంతవరకు సరిపోతాయి? కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురావడంలో వాళ్ళు దృష్టి పెట్టాలా, చెప్పిన పథకాలను వాళ్ళు అమలు చేయడంలో దృష్టి పెట్టాలి. కానీ ఇది ఒకటి ఇప్పుడు అసలు ఎంత అల్లకల్లోలం ఉంది ఇక్కడ వేరే రాష్ట్రంలో. ఇప్పుడు యూట్యూబ్లో చూసినా నేను, గోల చేస్తూ ఉన్నారు. అసలు ఎంత వైలెన్స్, అసలు మనలో మనకు కొట్లాటలు, ప్రజల్లో అసలు హత్యలు చేసుకుంటే ఇంకా ఏం జరుగుతుందో ఏమో. ఇది ఒకటి. ఎందుకంటే హిందువులు ఎంత పవిత్రంగా వాళ్ళు చూసేటువంటి తిరుమలలో ఈ రకంగా జరిగిందంటే అందరికీ బాధ కలుగుతుంది. శాంతియుతంగా ఉండాలని ప్రభుత్వం ఉండాలి, కానీ దాన్ని బయటికి తీసుకొచ్చి ఇవన్నీ పక్కనేసి ప్రజల కుమ్ములాట్లు పెట్టడం. గతంలో బీజేపీ ప్రభుత్వం కూడా అంతే. ఆ మణిపూర్ ఘటనతో వారు ఏమాత్రం నోరెత్తకుండా ఏమి ఏమాత్రం ఇది చేయకుండా ప్రజల్లో మతాలు ద్వేషాలు కల్పించి ప్రజలలో ఒక రకంగా మన భారతదేశం ఎట్లాడితే, మన భారతదేశం లౌకిక రాజ్యం ఎంత మంచిగా అందరూ కలిసి ఉండే దేశము. కాబట్టి వచ్చిన ప్రభుత్వాలు, ఏర్పడిన ప్రభుత్వాలు ఎంతో నమ్మకంతో ప్రభుత్వాలను చేతికిచ్చినప్పుడు దాన్ని సక్రమ మార్గంలో గతంలో తప్పులు చేసి ఉండొచ్చు, వాళ్ళను ఎందుకు వాళ్ళు సరిగ్గా చేయలేదనే మేము మీకు ప్రభుత్వం అప్పచెప్పింది. ప్రభుత్వం అప్పచెప్పింది మీరు సక్రమంగా చేయండి, అందరు సహకరిస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే, కాంగ్రెస్ పార్టీ అయితే ఎవరిని వేలు పెట్టి చూపడానికి కానీ లేకపోతే మా ప్రభుత్వం అధికారంలో కాబట్టి మేము మాట్లాడతామనే పార్టీ కాదు. ప్రజలకు క్షేమమైన పాలన చేయాలనుకునే పార్టీ కాబట్టి ఏమటువంటి అవకతవకలు ఉన్నా ఏదైనా ఉన్నా ఎత్తి చూపి సరైన మార్గంలో చేసుకోండి అంటారు. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి వస్తే న్యాయంగా పాలన ఇస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉన్నారు, ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు చెప్పినటువంటి సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేసి, ఈ లడ్డూది చూడండి, దానేమో చూడండి, కానీ దాన్నే హైలైట్ చేసి జనాల కుమ్ములాటలు పెట్టి వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం అది చేయొద్దని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి ఆలోచన చేయండి. గత ప్రభుత్వం ఒక సంక్షేమము అభివృద్ధి రెండు జరగాల. ఒక పార్టీ ఏమో గతంలో ఏమో ఎంతసేపు సంక్షేమం అన్నా, ఇప్పుడు వస్తే అభివృద్ధి అన్నా, సంక్షేమం అభివృద్ధి రెండు ఉంటేనే ప్రజాపాలన కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి కరెక్ట్గా నిజమైన జనరంజకమైన పాలన ఇస్తారని ఆశిస్తూ నేను మీడియా మూలకంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.